అయ్యో క్రిస్తువులమ్మాయి ఎంట అమ్మాయి కూడా కాదు ఏంట్రా ఇలా చేస్తా అది క్రిస్టియం కాదమ్మా పది నిమిషాల్లో పెళ్ళి పెట్టుకుని ఈ పిల్లలకి కలపోతావేట్రా పోతావేట్రా ఆ ఏటిందంతా చెప్పు నన్న అది ఏం లేదు నన్న నేను చెప్తాను తాగు మీ ఇద్దరికి చెప్పండి మీ ఇద్దరికి తెలియకుండా జరుగుతున్నాయి ఇది అంతా మీ తండ్రి కొడుకుకి వాడుతున్నా ఏటే ఈవెన్ గ్రామాలంటమే టే రే ఒకసారి పట్టుకోరా పట్టుకో ఏటే ఓరాడాలంటే ఎవరుకుంటున్నారు ఏటే అరుకోవడానికి ఉంది ఇక్కడ తాటాకులో కనపడుతూనే ఉంది కదా అందరికీ నువ్వు వర్షాలు కనుక్కో ముందు విషయం ఏంటో తెలిసి చెప్పండి ఏడు తెలిసేది అసలు ఎర్రకి ఎంత మొత్తం ఎప్పుడు వీడితో చెప్పాలిగా చెప్పాలి అదే చెప్తారు బాబాయ్ ఎవరు సంగతి ముందే తెలుసు కదా నీకు ఇష్టమని కష్టపడి రొయ్యల కూర కూడా నేర్చుకుంది నువ్వేంటమ్మా బాబు ఇలా చేసే రొయ్యలు ఇప్పుడు ముఖ్యమైపోయిందామంతరా నేను ఉన్నానుగా నన్ను కేకేయచ్చు కదా నేను మాట్లాడతాను కదా నువ్వు ఆగు సరే కానీ నువ్వు ఉండే ఏమయ్యా పెద్ద మనిషే ఇందాక కాళ్ళు కడగలేదని దువ్వలా ఎగిరేసినావు ఇప్పుడు చూపించు నీ పెద్ద రకాన్ని ఎన్ని మాట్లాడుతున్నారన్నవా ఏం చేసావు చెప్తా ఏం చే ఒక్క పది నిమిషాలు అందరూ లోపలికి వస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి లోపలికి వచ్చేది ఏం లేదు నలుగురిలో పడ్డ మచ్చ నలుగురిలోనే చదివిపోయారు కాదు నువ్వు ఏం చెప్పదలుచుకున్నా ఇక్కడే చెప్పు తప్పు చేయనప్పుడు నువ్వెంత భయపడదు బాలా అదే ఇక్కడ చెప్పేవి సార్ మీరు ఉండండి సార్ ఏంటి బాలా ఇదంతా అందరూ వాడిని నీ కొడుకు అంటున్నారు పక్కి నీ కొడుకు కదా చెప్పు వాడు నీ కొడుకునే కదా చెప్పరే నీ కొడుక్ కాదు మీద వట్టేసి చెప్పరా నీకు హారమ్మా చెప్పు పోయే బలా అడుగుతున్నారు కదా అవును నా కొడుకే భాగ్యలక్ష్మి కానీ నువ్వు అనుకుంటున్నట్టు కాదు భాగ్యలక్ష్మి తీసేది చాలు ఇంకేముంది మాటానికి నాయా కింద మన వాళ్ళంతా మధ్యలో కూర్చున్నారు ఆకేసేమంట మరి ఇంకేమేస్తా అందరూ కలిపి పెద్ద ఎత్తురాకేశాడు కదా ఇంకా చూద్దా ని నుంచింటావేంట్రా పద నేను తనాలే గవర్నమెంట్ జాబ్ గవర్నమెంట్ జాబ్ అని మారడం కట్రా తల కొప్పేసావు కదా నించుంటావేంట్రా అసలు పెళ్లి సంబంధం రాగానే మంచి చెడు చూసుకోకుండా ఎంక్వైరీ అది చేయించకుండా పెళ్లి నాకే పెళ్లికి ఒక రోజు ముందు చెప్పావు నువ్వు ఎంక్వైరీ ఎలా చేసి ఉంటావు తెలియదేటిక పెద్దోళ్ళు ఊరికే చెప్తారా ఏంటి పెళ్లి చేసేటప్పుడు అట్లా ఎడుతారా ఇటు ఎడుతారా చూసి చేయమని తెలియకపోతే మా దాటి పెద్దోళ్ళు పిలిస్తే దగ్గర ఉండి అన్ని బాగా చూసి పెడతారు అలాగేనయ్యా చూసి గాని సోది సరే చూసి చేద్దామంటున్నా ఇగో నువ్వు ఆ లడ్డూలు కాజాలు సంచిలో వేసాయి వారం తర్వాత మనం చడ్డీ కట్టుకుతురు సీమంతానికి పనికొస్తాయి పొద్దున పెళ్లి కొడుకు కంగారు పడుతున్నప్పుడే నాకు డౌట్ కొట్టింది అప్పుడే నేను కాస్త హుషారు అవ్వాల్సిందే సర్లే నువ్వు అన్ని బాగా తెలిసి చూసుకొని ఉంటావులేని వదిలేశాను ఏమే నా సీరలో జాకెట్ మొక్కలు కూడా సంచిలో వేసాయి రేపు మనం సడ్డి కట్టి కూతురికి వచ్చావు ఏం మాట్లాడమేంది అలాగే సంచిలో వేసేద్దాం వేసేవే చెప్పావు కదా ఇంక మేము బయలుదేరతాం అత్తమ్మా ఇప్పుడు ఈ రాత్రిపూట ప్రయాణం ఎందుకే పొద్దున్నే టిఫిన్లు అయ్యాకెళ్ళచ్చుగా పెళ్ళి ఎలాగో ఆగిపోయింది పెళ్ళి కానీ వీణు కూడా రెండు రోజులు సెలవు తీసుకున్నారు ఈ కూడా ఎగ్జామ్స్ అవి ఉన్నాయి అందుకని ఎందుకు అనవసరంగా అని అవునవును రాసేసి కలెక్టర్ మనకు బాబాయ్ అయినా నువ్వు బాగా భయపెట్టి పెంచు అందుకే నీకు చెప్పడానికి భయపడినట్టున్నాడు మరి వెళ్ళొస్తాం వస్తాం పిన్ని అదవే వీళ్ళొస్తాం ఏమే చిన్నప్పుడు వీడు వీడి బాబు జేబులో దొంగతనంగా బీడీలు వాడు ఈ నాకు చెప్తున్నాడు పిల్లల్ని ఎలా పెంచాలో పోయింది వరడు అమ్మ అప్పరం కుటుంబం పరు ఈ రోజుతో పోయింది రేపటి నుంచి ఎవడన్నా గడప తొక్తాడా అర్ధరాత్రి పూట గుమ్మ అనుకున్న తోరణాలు తెంపకూడదు అంటే జరగాల్సిందా జరిగిపోయింది కదా రేపటి నుంచి గాంధీ బొమ్మ సెంటర్ నుంచి తల అసలు ఒన కొత్త అడిగే ఆగ్లేస్తున్నట్టు ఐన బాలిలా చేస్తాడనకొలేదు అమ్మా మీరేనా గట్టిగా బుద్ధి చెప్ప ఉండాల్సిందండి అంటే అమ్మాయి అబద్ధం అని ఆగా లేకపోతే ఇంకేం తెలియాలి సహా అయినా నిజం చెప్పండి హలో ఈ విషయం మీకు ముందే తెలీదు చచ్చా నాకు తెలిస్తే ఊరుకుంటానంటే అమ్మాయికి అన్యాయం జరిగించేవాడిని ఇక్కడ రానిచ్చేవాన్ని అప్పుడే లెఫ్ట్ ఇచ్చేసేవాడిని నేనే నిన్నే షాక్ అయిపోయాను అందుకే మెత్తగా కనిపించే వాళ్ళని నమ్మకూడదంటాను నువ్వు ఇంకా ఉంటావు అయినా ఇక్కడి నుంచి మీరు ఆ బాలతో తిరగడం తగ్గి చేయండి అసలు ఇంటికే రానివ్వకండి వదిలిపోద్ది ఇంకా ఎన్ని ఉన్నాయో ఏంటో ఇలాంటి స్నేహితురాలు మధుబాల గురించి ఇక్కడ మన బాల వచ్చాడు కాఫీ పెట్టు పాలేవా పర్లేదు నేను నిన్ను నమ్మాను చూడు ఓహో కాఫీ వద్దా పర్లేదు అరే బాలా బాల బాలా అరే అలా ఏం చేశాడు కొంచెం మీకు అర్థమై చెప్తాను ఉందిరా బరువు మొత్తం తీసాడు మీడు చేసిన పనికి గుండెల్లో గుడికి వేసినట్టు వంగున్నా నించున్నా కుండెల్లో నొప్పి వచ్చేస్తుంది గ్యాస్ నొప్పి గుండె నొప్పి తేడా తెలియనంత ఏదో కాదు నేను కోడి వైద్యం ఊళ్ళో వాళ్ళకి నాకు కాదు ఏమే ఏం చేశాడు తెలుసా మొన్న వాళ్ళ ఇంట్లో తల్లికి జ్వరం అని పిలిస్తే వెళ్ళి పిల్లకి పెర్ర మీద ఇంజక్షన్ చేసేట మళ్ళీ నాకు చెప్తున్నాడు నువ్వు ఎన్నైనా చెప్పు బాబాయ్ మన ఊర్లో నిన్ను కొట్టేవాడు నీతో మాట్లాడగలిగినోడు ఎవరు ఉన్నాడా చెప్పు చెప్పు ఏదో చెప్తాను అదే బాబాయ్ చెప్తున్నాను ఇప్పుడు నీకు అన్ని విషయాలు మంచి పట్టు ఉంటుంది కదా అలాగే ఇప్పుడు మన పురాణాలు ఉన్నాయి కదా ఆ పురాణాల్లో అంటే ఆ కాలంలో మహారాజులకి రాణులకి పిల్లలు పుట్టకపోతే మునులని మహర్షులని నమ్ముకునేవారంట కదా అప్పుడు వచ్చి ఆ రాణిగారికి పీఠను ప్రసాదించి వెళ్ళిపోయేవారంట మనోడు చేసింది అలాంటిదే ఇప్పుడు దుబాయ్ లో లాంటూ ఆవిడ ఆవిడ పిల్లలు లేకపోతే ముని లాంటి మనోడు ఆమెకు బాబును ప్రసాదించాడు కాకపోతే పోతే ఇప్పుడు ఇడు మున అంటావు మనోడు మునే కాకపోతే ఓడిచ్చి కొడేస్తాను జ్ఞాపకం ఇప్పుడు ఇటు చేసిన ఏదో పని వెనకేసుకొస్తున్నావా ఏంటి ఏంటండి ఏమంటున్నాడు దుబాయ్ లో ఎవరో ఒక అమ్మాయి బాబు కావాలంటే మనోడు ఒక రోజు అమ్మాయితో ఉండి తెలియదా చేసిందే భూతు పని అంటే మళ్ళీ దాన్ని ఎవరం తాట తీసేస్తాను రే ఇంకొకసారి పిచ్చి పిచ్చి బూతు భాగతో చెప్పు బాబాయ్ అసలు వీళ్ళకి వినడం రావట్లేదా నాకు చెప్పడం రావట్లేదా నాకైతే అర్థం కావట్లేదు చేసిన యదవ పనికి మళ్ళీ మునులతోటి దేవుళ్ళతో పోల్చుకోవడం కళ్ళు కళ్ళు పోతాయి రా ఎంత వల్ల రాకి ఆ విషయం పెళ్ళికి ముందే తెలిసింది అదే పెళ్ళయ్యాక తెలిసిందే మనం అంతా లాక్కోలేక పీక్కోలేక చచ్చి ఉండేవాళ్ళం ఇది ఒక వాడిని అస్సలు వదలొద్దని బాగా గర్త ఇవి నేను సాయంత్రం ఇచ్చేస్తానే వస్తానక్క ఎంతసేపు నాలు కూర్చుంటావు కొంచెం ఏమన్నా తినమ్మా నమస్కారం అత్యా నోర్మై ఎవరా నీకు అత్తయ్యా అది కాదత్తయ్య గారు సిగ్గు లేకుండా ఏ మొహం పెట్టుకుని వచ్చారు అది కదండి నేను రాత్రి జరిగిన దాని గురించి మాట్లాడతామని ఆహా నిన్న రాత్రి పందిట్లో చేసిన సరిపోలేదని ఆయన ఇప్పుడు ఇంటి దాకా వచ్చారు ఇదిగో ఇంకొకసారి మా అమ్మ చూసి నీ నోట్ల నుంచి వచ్చిందంటే ఊరుకునే లేదు పోండి బయటికి పోండి ముందు రాత్రి వరకు ఊర్లో ఉన్నామా లేదని ప్రసాద్